అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 70% డిస్కౌంట్.
నాకొక గర్ల్ ఫ్రెండ్ కావాలిరా. గర్ల్ ఫ్రెండ్స్ అంటే బాయ్స్ కి బూస్టే కదా, గర్ల్ ఫ్రెండ్స్ లేని లైఫ్ బెస్ట్ కదా. నాకొక గర్ల్ ఫ్రెండ్
గర్ల్ ఫ్రెండ్ గాడిద గుడ్డు లేకపోతేనే 35 మార్కులు వచ్చి చేస్తున్నాయి. ఇంకా అది కూడా ఉంటే నువ్వు పాస్ అవ్వవు.
అందరికీ ఉండి నాకు లేదన్న బెంగతోనే నేను సరిగ్గా చదవలేకపోతున్నాను. ఉంటే ఫస్ట్ క్లాస్ వచ్చేది.
మీరు చెప్పింది కరెక్ట్, వాడు చెప్పింది 100% కరెక్ట్.
నువ్వెలా మాట్లాడినంతకాలం వాడు బాగుపడ్డే.
మీరు ఇలా తిట్టినంత కాలం వాడికి ఫస్ట్ క్లాస్ రాదు.
ఫస్ట్ క్లాస్ రాకపోయినా పర్వాలేదు, ఫెయిల్ అవ్వకుండా ఉంటే చాలు. వీడికి భూమి మీద గర్ల్ ఫ్రెండ్ దొరకకూడదని ముక్కోటి దేవతలకి మొక్కుకుంటున్నాను.
మా నాన్న నాకు గర్ల్ ఫ్రెండ్ దొరకకూడదని ముక్కోటి దేవుళ్ళకు మొక్కుకుంటున్నాడు. నేను నిన్నే ముక్కోటి మొక్కులు మొక్కుకుంటున్నాను. నాకు ఒక గర్ల్ ఫ్రెండ్ ప్రసాదించు. 35 మార్కులు ఇచ్చావు, అడ్జస్ట్ అయ్యాను. మిడిల్ క్లాస్ ఫాదర్ని ఇచ్చావు, అడ్జస్ట్ అయ్యాను. బేవర్స్ ఫ్రెండ్స్ని ఇచ్చావు, అడ్జస్ట్ అయ్యాను.
మా గురించి ఏమైనా అనుకుంటున్నావా?
లేదే.
Okay, continue.
Lord Venkateswara, నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయిని పుట్టించే ఉంటావు. ఎంతకాలం నాకు చూపించకుండా దాస్తావు? చూపించు, చూపించు, చూపించు స్వామి, చూపించు. నా గర్ల్ ఫ్రెండ్ చూపించు స్వామి, చూపించు స్వామి, చూపించు స్వామి, చూపించు, చూపించు స్వామి, చూపించు, ప్లీజ్ స్వామి, చూపించు స్వామి, చూపించు. నా గర్ల్ ఫ్రెండ్ చూపించు స్వామి, చూపించు స్వామి, చూపించు, చూపించు స్వామి, ప్లీజ్ స్వామి, నా గర్ల్ ఫ్రెండ్ చూపించు స్వామి.
చూడు బాబు, భగవంతుడు చూపించడు, పుట్టిస్తాడు. మనమే చూసుకోవాలి.
భగవంతుడు చూపించాడు స్వామి.
శుభం.
అమ్మా కృష్ణవేణి, వెళదామా? పద.
ఆ అమ్మాయి వెనక్కి తిరిగి చూస్తే బాగుంటుంది. చూడాలి, చూడాలి, చూడాలి. స్వామి చూడాలి, చూడాలి, చూడాలి. వెనక్కి తిరిగి చూడాలి, చూడు, చూడాలి. ప్లీజ్ ప్లీజ్ స్వామి, స్వామి చూడాలి, చూడాలి, చూడాలి. వెనక్కి తిరిగి చూడడం లేదే. Swami Venkateswara, thank you, thank you, thank you, thank you.
ఆనందరావు గారు, మీరు అదృష్టవంతులండి. మీ వాడు తెల్లవారుజామునే లేచి ఎంచక్కా జాగింగ్ చేసి వస్తున్నాడు. మావాడు ఉన్నాడు ఎందుకు, రాత్రి 12ంటికి ఇంటికి చేరాడు, ఇప్పటి వరకు నిద్రే లేవలేదు.
హలో, ఈయన గారు జాగింగ్ చేసి రావట్లేదు, రాత్రంతా బజారులో బలాదూరుగా తిరిగి ఇప్పుడు వస్తున్నాడు.
అవునా? అయితే మావాడేనయం.
చాలండి, ఫ్యామిలీ సీక్రెట్స్ అందరికీ చెప్పాలా?
ఇవి ఫ్యామిలీ సీక్రెట్స్ కాదు, ఫ్యామిలీ బొక్కలు.
అవే అస్సలు చెప్పకూడదు.
అబ్బో, పౌరుషం వచ్చేసింది ఎంబీఏ గారికి.
ఏమిటి, మీ వాడు ఎంబీఏ చేస్తున్నాడా?
ఇప్పుడేంటి, ఎప్పటి నుంచో ఎలగబెడుతున్నాడు, మాస్టర్ ఆఫ్ బేవర్స్ ఆర్ట్స్.
ఓహో, ఎంబీఏ అంటే ఇదా? అయితే మావాడేనయం.
మీ వాడేనయ్యో మీ వాడేనయ్యో అంటే మీరు దండగా. వెళ్ళండి, మీరు పదండి.
అసలు నీ వల్ల కదే సగం పైగా వాడు పాడవుతున్నది.
అయితే నన్ను తిట్టండి, వాడిని తిడతారెందుకు? క్లారిటీ ఉండదు, పాడుండదు.
ఆహా, ఏంట్రా ఇప్పుడు వచ్చి అప్పుడే బయటకు వెళ్ళడానికి రెడీ అయిపోయావా?
నేను ఎప్పుడు టైం వేస్ట్ చేయను నాన్న.
అబాబాబాబాబా, ఏం టైం సెన్స్ రా. ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయకుండా ఇలా బేవర్స్గా తిరిగే వాళ్ళు ఇండియాలో ఉండబట్టే ప్రపంచ బ్యాంక్ అప్పు పాపం పెరిగినట్టు పెరిగిపోతుంది.
అంకుల్.
వచ్చింది మార్కుల దెయ్యం.
రామ్మ త్రిపుర సుందరి,
తయారైంది పొద్దున్నే. ఏంటి నీ పుట్టినరోజా?
లేదంటీ, హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్లో ప్రతి సబ్జెక్ట్లోనూ 90 మార్క్స్ వచ్చాయి.
విన్నావా? ఆ అమ్మాయికి ప్రతి సబ్జెక్టులోనూ 100కి 90 మార్కులు వచ్చాయంట.
90 మార్కులతో పాటు చదివి చదివి సైట్ కూడా వచ్చింది.
కామెంట్లు చేయడం కాదు, ఆ అమ్మాయిని చూసి సిగ్గు తెచ్చుకో. 35 మార్కులు మించి ఒక్క సంవత్సరమైనా ఒక్క సబ్జెక్టులో అయినా ఒక్క మార్క్ ఎక్కువ తెచ్చుకున్నావురా.
నాకంత అత్యాశ లేదు నాన్న, వచ్చిన మార్కులతో తృప్తి పడతా.
నా వల్ల కాదే, నా వల్ల కాదు. హైదరాబాదులో స్థలాల రేట్లు పెరుగుతున్నాయి, దోపిడీలు పెరుగుతున్నాయి, యాక్సిడెంట్లు పెరుగుతున్నాయి, అపార్ట్మెంట్లు పెరుగుతున్నాయి. నీకు మాత్రం మార్కులు పెరగట్లేదు.
సరే నాన్న, నేను ఫస్ట్ క్లాస్కే ట్రై చేస్తాను. కానీ ఈ ప్రాసెస్లో ఫెయిల్ అయితే?
35 మార్కులతో పాస్ అయ్యేవాడు కష్టపడి చదివితే ఫస్ట్ క్లాస్ వస్తుంది, లేకపోతే సెకండ్ క్లాస్ వస్తుంది. ఫెయిల్ ఎందుకు అవుతాడు రా?
అది ఆలోచించి చెప్తాడు గాని ముందు మీరు బజార్కెళ్ళి కిలో పంచదార, పావు కిలో టీ పొడి, అరకిలో కందిపప్పు, 2 కిలో నూనె, 100 గ్రాములు వెల్లుల్లి తీసురండి.
అన్నీ ఒకేసారి చెప్తే ఎలా గుర్తుండి చేస్తాయి? కాగితం మీద రాసావు.
చూసావు నాన్న, అమ్మ ఒకేసారి ఇన్ని సరుకులు చెప్పేసరికి మీకేమీ గుర్తులేవు. చదువు అంతే. ఫస్ట్ క్లాస్లో పాస్ అవడానికి అన్నీ చదివితే ఏమీ గుర్తుండవు. అదే 35 మార్క్స్ కోసం అని చదివితే అంతా గుర్తుంటుంది, కరెక్ట్గా రాస్తాం.
చదువుకి సంతలో సరుక్కి ఏం లింక్ పెట్టి చెప్పావురా?
వాడు క్లారిటీగానే చెప్పాడు, మీరు క్లారిటీగా చెప్పండి. మొన్న టీవీలో టెండూల్కర్ సెంచరీ చేశాడని సత్యంలాగా అవ్వలేదని తిట్టారు. నిన్న అల్లు అరవింద్ గారు అబ్బాయి సినిమాలో పాట, ఏ సినిమాలోదిరా?
బన్నీ బన్నీ.
ఆ బన్నీ సినిమాలో పాట టీవీలో వస్తే ఆ కుర్రాన్ని చూసి నేర్చుకోమన్నారు. ఇవాళ ఈ అమ్మాయిలా ఫస్ట్ క్లాస్ లో పాస్ అవ్వలేదని తిడుతున్నారు. ఇంతకి సచిన్ అవ్వాలా, బన్నీ అవ్వాలా, ఫస్ట్ క్లాస్ లో పాస్ అవ్వాలా? ముందు వాడు క్లారిటీగా చెప్పండి.
ఐఏఎస్ అవ్వాలనుకుంటున్నాను, అవుతాడా?
నాకు మీరు సీఎం అవ్వాలనుంది, అవుతారా? అవ్వరు కదా. వాడు అంతే.
ఇక నేను బయలుదేరుతానంటీ.
కాఫీ తాగెళ్ళమ్మా.
లేదంటీ, పక్కింటి సరళ పెద్ద మనిషి అయింది, ఆ ఫంక్షన్కి వెళ్ళాలి.
సరళ పెద్ద మనిషి అయిందా ఎప్పుడు?
ఆ అమ్మాయి పెద్ద మనిషి అయితే నువ్వు ఆశ్చర్యపోతావేట్రా?
ఆశ్చర్యం కాదు నాన్న, ఆనందం. కంగ్రాచులేషన్స్ చెప్పాలి. వస్తాను, పద.
Sarala became a big girl, start immediately. రేయ్, మన సరళ పెద్ద మనిషి ఏందంట్రా?
అవునా?
వంశీ గాడు ఉన్న పలంగా రమ్మని మెసేజ్ ఇచ్చాడు. పద.
పదండి.
ఏంటి తెగ సిగ్గుపడిపోతున్నావు?
వస్తున్నా, వస్తాం,
Bye.
Hi Sarala.
Hi Vamshi.
Congratulations, నువ్వు పెద్ద మనిషి అయ్యావటగా.
అవును.
ఇంకేం మాట్లాడుకో, ఇంకెవరికి మాట్లాడుకో. I love you యార్.
లవ్వా?
ఎస్, నాకు I love you చెప్పవా?
సారీ వంశీ, నిన్ననే అబ్బాస్కి I love you చెప్పేశాను.
ఎవడు బయట పందిలేస్తున్నాడే?
అబ్బాస్.
రెండు ఒకటేలే.
రే ఆగండ్రా, ఈ కాలనీలో నేనే ఫాస్ట్ అనుకుంటే నువ్వు నాకన్నా ఫాస్ట్గా ఉన్నావు సరళ. ఏదైతేనే నీ లవ్ సక్సెస్ అవ్వాలి. All the best.
Thank you.
పదండ్రా.
రేయ్ వంశీ ఎక్కడ్రా?
రాలేదురా. ఏ?
నువ్వురా చెప్తాను.
ఏంట్రా?
రేయ్ వంశీ ఫోన్ చేశాడా?
లేదురా.
నువ్వు వచ్చేయ్. రే వంశీ, వంశీ.
ఏంట్రా?
అంకుల్ వంశీ ఎక్కడా?
లేడు.
ఎక్కడికి వెళ్ళాడు?
డాక్టర్ ఎక్కడ అంటే హాస్పిటల్లో ఉంటాడని చెప్పచ్చు, లాయర్ ఎక్కడ అంటే కోర్టులో ఉంటాడని చెప్పచ్చు, ఓ మంచి స్టూడెంట్ ఎక్కడ అంటే కాలేజీలో ఉంటాడని చెప్పచ్చు. కానీ ఎథవలు ఎక్కడ అంటే ఏం చెప్తాం?
చెప్పొచ్చు అంకుల్, వెదవలు ఎక్కడైనా ఉండొచ్చు.